హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే బుధవారం అండి. టైం అయితే ఇక్కడ 4:28 అయింది. మార్నింగే ఈరోజు అయితే అమావాస్య ఉందనేసి ఒక 10 మినిట్స్ అయితే ముందే లేచాను. ఇంకా లేచిన వెంటనే బయట అయితే కసువు అయితే జిమ్మేస్తున్నాను. ఇంకా తర్వాత గేట్ ముందు కూడా నీట్గా అయితే కసువు అయితే జిమ్మేసుకున్నానండి. ఈరోజు అయితే ఇక్కడ కూడా కసువు అయితే జిమ్మేసుకున్న తర్వాత గేట్ ముందు కూడా చిమ్మేసుకొని ఇంకా ఈరోజు అయితే పేడ నీళ్ళు వేస్తున్నాను అనమాట. అంటే పేడ రంగు వాటర్ అయితే చిమ్మేస్తున్నాను. ఇక్కడ ఇలా పేడ రంగు వాటర్ అయితే చిమ్మేసుకున్న తర్వాత ఇంటి లోపలికి వెళ్ళేసి ఫస్ట్ అయితే నేను పొయ్యి వెలిగిస్తానండి. ఎందుకంటే అందరూ హెడ్ బాత్ చేస్తాం కదా, అందరి కోసం అయితే ఇంకా ఇక్కడైతే గ్యాస్ మీద అంతమందికి పెట్టలేమనేసి క్యారెంటే హెడ్ బాత్ చేసిన రోజు అయితే మాత్రం బయటే అంటిస్తాను. మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటూ మంట దొబ్బుతూ వస్తూ ఉంటే అలా కాగిపోతాయి అనమాట. ఫుల్ కాగుతాయి మీ పిల్లలు లేచేలోపు. ఇంక ఈరోజు అయితే డిజైన్ వేసానండి. నేను ఎప్పుడూ వేయలేదనమాట డిజైన్, ఈరోజే ఫస్ట్ టైం వేసాను. అందుకు నాకు చాలా కొత్తగా అనిపించింది అనమాట. అందుకు నేను పూర్తిగా షూట్ చేయలేదు, ఎక్కడ నేను తుడిపేస్తానో నాకు నచ్చదు అనేసి. పర్వాలేదులే బాగానే ఉంది అనేసి ఇంకా అలా కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంటి లోపలికి వచ్చి ఇంటి లోపల కూడా నీట్గా అయితే కసువైతే జిమ్మేసుకున్న తర్వాత గడప కూడా నీట్గా కడిగేస్తున్నానండి. సోమవారం, మంగళవారం, శుక్రవారమే గడప కడుగుతాను నేనైతే. కానీ ఈ రోజైతే అమావాస్య కాబట్టి కంపల్సరీ కడుగుతాను అనమాట. అమావాస్య ఫెస్టివల్స్ ఏమన్నా ఉంటే కూడా మధ్యలో అయినా కూడా కడిగేస్తాను. తర్వాత ఇంటి లోపలికి వచ్చేసి గ్యాస్ కౌంటర్ టాప్, గ్యాస్ వెనకాల అంత అయితే నీట్గా అయితే సబ్బు పెట్టేసి కడిగేస్తున్నా అండి. రోజు అయితే ఏం కడగను నేను ఇదంతా నీట్గా, ఎందుకంటే నాకు వాల్ పేపర్ అతికించి ఉంటాను అనమాట. ఈ వాల్ పేపర్ పోతుంది వీక్లీ ఒకసారి ఇట్లా నీట్గా వాటర్తో కడిగినా కూడా ఈ వాల్ పేపర్ అయితే పోతుంది అనమాట. టైల్స్ అలా ఉండింటే ఏం కాదు, కానీ ఇది వాల్ పేపర్ అండి. నేను ఆల్రెడీ దీన్ని అతికించి 1.5 ఇయర్కి ఎక్కువే అయింది. ఇంకా ఇలా గ్యాస్ కౌంటర్ టాప్ బ్యాక్గ్రౌండ్ మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ను కూడా నీట్గా, గ్యాస్ అయితే రోజు తుడుస్తానండి, కానీ ఇలా నీట్గా అయితే డీప్ క్లీన్ చేయను అనమాట. వీక్లీ మాత్రమే చేస్తాను గ్యాస్ని కూడా నేను వీక్లీ 1 or 2 times చేస్తాను అనమాట. ఎందుకనంటే ఆ మడ్డు ఉంటుందండి, అంటే ఆ జిడ్డు ఉంటుందన్నమాట. అందుకోసం అయితే ఇంకా ఇలా కడుగుతాను. రోజైతే ఊక తుడుస్తాను అనమాట. తర్వాత అయితే మాపింగ్ కోసం అయితే పసుపు ఉప్పులో వేసి మాపింగ్కి నీళ్ళు అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత నేను నిజంగానే ఈరోజు డిజైన్ వేసానా చుక్కలు లేకుండా అనేసి మళ్ళీ నా మీద నాకే డౌట్ వచ్చి బయటకు వచ్చి చూస్తున్నాను అనమాట. భలే నవ్వు వచ్చింది తర్వాత చూసి వచ్చిన తర్వాత మాత్రం. ఇంకా అలా పసుపు ఉప్పులో కూడా మాపింగ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి వైట్ వాటర్ వేసేసి దాంట్లో కూడా నీట్గా అయితే మాపింగ్ చేసేసుకున్న తర్వాత బయట కూడా కడిగేసానండి. బయట కడిగిన తర్వాత ఇంకా గడపకు కూడా పూజించుకుంటున్నాను. ఇలా గడపను పూజించుకుంటే ఎంత బాగుంటుందో, కానీ నాకు అంత ఛాన్స్ ఏమి ఉండదండి డైలీ డైలీ కడగడానికి. ఎందుకనంటే చెప్పాను కదా, ఇంక ఇక్కడ మేము ఎక్కువ తిరుగుతాము, పసుపు మొత్తం అంటేస్తుంది అనేసి. ఈరోజైతే మేము టెంపుల్కి వెళ్తున్నామండి. అమావాస్య అంటే మ్యాక్సిమం టైమ్స్ టెంపుల్స్కి వెళ్తాము. అలా వెళ్ళలేము అనుకుంటే ఇంటి లోపలనే ఇంటి లోపల అయినా టెంకాయలు కొడతామన్నమాట. ఇంక ఈరోజు అయితే మేము ఉరుకుందు స్వామికి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. మాకు 25 కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట స్వామి టెంపుల్. ఇంకా ఇక్కడ బయట కూడా నీట్గా నీళ్ళు అయితే చల్లేసి కడిగేసింటి. మళ్ళీ ఒకసారి అయితే చీపురుతో అయితే ఊడ్చేసాను అనమాట, తొందరగా ఆరిపోవాలి అనేసి.
హాయ్ అండి, ఈరోజైతే అమావాస్య, పని అయితే అయిపోయింది ఇప్పుడే క్లీనింగ్ అయితే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఈ శారీ కట్టుకున్నానండి, మెత్తగా ఉంటుందని తీసుకున్నాను, 250 రూపీస్. ఎలా ఉందో చూడండి ఫుల్ లుక్ చూసి. ఈ శారీ మొత్తం చూసిన తర్వాత దీంట్లో నాకు అసలు ఒకటి సెట్గా ఉందన్నమాట. అదేందో కూడా కనుక్కోండి, నేను ఈ వీడియో చివరిలోపే చెప్పేస్తాను. నా వల్లే జరిగింది అది కూడా, అందుకే ఈ శారీ లుక్ మొత్తం పోయిందనమాట. అదేందో కూడా
టైం అయితే చూసారు కదండి, పిల్లలకైతే తల స్నానం అయితే చేపించేసి నేను కూడా తల స్నానం చేసి వచ్చేసరికి టైం అయితే 7:30 అయిందనమాట. ఈరోజు అయితే నేను దేవుడి కోసం ప్రసాదం చేసిస్తాను. ఇంకా ప్రసాదం కోసం చేసేటప్పుడు కంపల్సరీ అగ్నిదేవుని కూడా ఫస్ట్ అయితే పూజించుకోవాలి కదండి. ఇంకా ఫస్ట్ అయితే నేనైతే గ్యాస్కి కూడా మొత్తం అన్ని బొట్లు అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. పక్కనైతే పిల్లలు చాలా ఆకలి అంటున్నారు. మేమైతే ఈరోజు ఏమి తినము. మా హస్బెండ్కి పూజ సామాన్లు కూడా తోమి ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే మా ప్రసాదం కూడా చేసిస్తాను. చిన్న ఒక గ్లాస్ చేసిస్తానండి, కేసరి అయితే చేసిస్తాను అనమాట. ఒక గ్లాస్ రవ్వ, ఒక గ్లాస్ షుగరు. ఫస్ట్ అయితే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని అవి కొద్దిగా మరుగుతున్నప్పుడు ఒక గ్లాసెస్ ఆఫ్ రవ్వ వేసి అది కొద్దిగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు చక్కెర వేయాలన్నమాట. ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ చక్కెర. ఇంకా అలా కలుపుతున్నప్పుడు ఇంకా మేమైతే ఈరోజు ఏం ఫుడ్ అయితే తీసుకోమండి. అంటే గుడికి పోయి వచ్చినంత దాకా నేను మా హస్బెండ్ అయితే ఏమి తినమన్నమాట, మా పిల్లల కోసం ఒకటే. ఇంక ఇక్కడైతే ఇవి పక్కన స్వీట్ పొటాటో పెట్టాను కదండి, అవన్నీ ఉడికించుకోవాలి. ఉడికించుకొని మేము మధ్యలో అంటే దేవుడికి ఎప్పుడైతే అయిపోతుందో తెలియదు అనమాట. దర్శనం ఈవినింగ్ అయినా అవుతుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మధ్యాహ్నం 2-3 అలా అవుతుందన్నమాట. ఇంకా మేము అప్పుడు బయట అయితే ఎక్కడ తినము. అంత ఆకలిస్తున్నప్పుడు బయట తింటే చాలా గోలలాగా అనిపిస్తుంది అండి, తల పట్టేస్తుంది అనమాట. ఇంకా మేము మాకు ఒక 30 కిలోమీటర్స్ మధ్యలోనే ఉంటుంది కాబట్టి ఇంకా మేము ఇంటికి వచ్చేలోపు ఒకవేళ ఆకలి ఎక్కడైనా వేస్తుంది అనేసి ఆ స్వీట్ పొటాటో ఉడికించుకొని తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. నేను ఎప్పుడైనా ఏదో ఒక ప్రసాదమైనా కానీ తీసుకొని పోతానండి. క్యారెట్ రైస్ అలాంటిది ఏం కట్టుకొని వెళ్ళను, కానీ ఇంకా ప్రసాదమైనా ఇలా స్వీట్ పొటాటో అయినా ఏమైనా స్నాక్స్ ఉన్నా కూడా తీసుకొని వెళ్తాను. కొద్దిసేపు ఆకలికి అలా తట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత తిందాంలే అనేసి. ఇంక ఇలా ప్రసాదం కూడా చేయడం కంప్లీట్ అయిందండి. పాలు వేసేసుకొని ఫైనల్గా పాలు వేసేసుకొని కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకొని దించేసాను అనమాట. ఇంక ఇక్కడ స్వీట్ పొటాటో కూడా ఉడికించడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇలా స్వీట్ పొటాటో పక్కన అయితే పెట్టేసి పిల్లల కోసం అయితే చట్నీ అయితే చేస్తున్నాను. చట్నీ మాకు కూడా మేము ఇంటికి వచ్చిన తర్వాత అయినా దోశ వేసేసుకొని తిందాంలే అనేసి ఇంకా రైస్ కూడా నానబెట్టాను. ఒకవేళ తొందరగా వస్తే దోశ అయినా తినొచ్చులే అనేసి ఇంకా చట్నీకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే పిల్లల కోసం చేస్తున్నాను, ఇద్దరి కోసము. ఇంకా టమాటో చట్నీ, ఎర్ర చట్నీ అయితే చూపిస్తాను రండి. టమాటో చట్నీ ఫస్ట్ అయితే నేను ఏం చేస్తానంటే ఒక పల్లీలు అయితే మీకు కావాల్సినన్ని వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ బౌల్లోకి వేసుకొని టమాటో అలాగే ఎంత అయితే టమాటో అంటే టమాటోని ఏం కట్ చేయాల్సిన అవసరం ఉండదు. టమాటోని అలాగే పెనంపై పెట్టి అలా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగంతా 2 చుక్కల ఆయిల్ వేసేస్తే ఇంకా బాగా వేగుతుంది. ఇలా ఇలా వేగుతుందనమాట. ఇప్పుడైతే కొద్దిగంత ఆయిల్ వేసేస్తే ఇంకా బాగా వేగుతుందనమాట. లోపల నుంచి ఉడికిపోతుంది బాగా టమాటో అయితే. ఇలా ట్రై చేసి చూడండి టమాటో చట్నీ ఎంత బాగుంటుందో. ఇంక ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉడికిపోయిన తర్వాత ఇంకా తిప్పేసుకోండి. కొంచెం అప్పుడప్పుడు తిప్పుతూ ఉండండి, ఎందుకంటే ఒకే సైడ్ ఎక్కువగా కాలిపోతాయి అనమాట. నా అలా ఫస్ట్ అయితే చేయి పెట్టకండి, నాకు ఒక హడావిడిలో అలా చేశాను అనమాట. అయినా నాకైతే ఏం కాదు, నేను అప్పుడప్పుడు ఈ చట్నీలు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అలవాటు అనమాట. చూసారు కదా ఇక్కడ టమాటో ఇంత బాగా మొత్తం రౌండ్గా మగ్గిపోవాలన్నమాట. అలా టమాటో మగ్గిన దాన్ని కూడా ఆ పల్లీల్లోకి వేసి 5-6 రెబ్బలు ఎల్లిపాయలు కూడా వేసి ఉప్పు కారం అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని రావడమే. ఇంకా మనమైతే రైస్లోకి తినాలంటే ఇలాగైనా అదో ఇప్పుడు ఎంత గట్టిగా ఉందో
నాకు ఇష్టం ఉంది, నాకు ఇష్టం ఉంది చేస్తా.
తీసుకురానికి రాదే దోశ. ఏమైనా తెలుగు నీకు?
అలాగైనా తినొచ్చు. కానీ నేను ఈరోజు దోశలకి చేస్తున్నాను కాబట్టి కొద్దిగంత వాటర్ కూడా మిక్స్ చేసి వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా కలిపి పెట్టేసుకున్న తర్వాత తాలింపు కూడా వేసేసుకుంటే మన చట్నీ అయితే రెడీ అయిపోతుంది. పక్కనైతే నేను మిల్లెట్ దోశ కూడా మొత్తం అంతా కలిపేసుకున్నానండి. మిల్లెట్ దోశ చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. దీని పూర్తి ప్రాసెస్ కావాలంటే నేను ఒక షార్ట్లో పెడతాను, నేను ఈ మిల్లెట్ దోశ కోసం ఏమేమి తీసుకున్నాను అనేసి కంపల్సరీ చూసేయండి, బాగా నచ్చుతుంది. ఇంకా అలా దోశకి స్టార్ట్ చేసే ముందు మా హస్బెండ్ అయితే పూజ కానిచ్చేసాడు. మా హస్బెండే చేస్తాడు ప్రతి అమాస మాత్రం మా హస్బెండ్ కంపల్సరీ పూజ చేసుకుంటాడు అనమాట. మొత్తం పటాలంతా శుభ్రం చేసేసుకొని ఇంకా నెక్స్ట్ మధ్యలో ఆ మంత్ మధ్యలో ఎప్పుడు చేయడు, ఓన్లీ అమాస అమాసకు మాత్రమే పూజ అయితే చేసేసుకుంటాడు. ఇంకా నేనైతే పిల్లల కోసం అయితే ఇక్కడ దోశలు కూడా వేసేస్తున్నాను. మిల్లెట్ దోశ అనేదే కానీ మన నార్మల్ దోశల కంటే చాలా బాగా వస్తాయండి. ఎంత టేస్ట్ ఉంటాయో మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. మిల్లెట్ దోశ అయితే మాత్రం ఒక్క గింజ కూడా నేను బియ్యం అయితే యూజ్ చేయను. ఇంకా బియ్యం ఏం యూజ్ చేయకుండా చేస్తానన్నమాట. ఈరోజు అయితే మినపప్పు కూడా యూజ్ చేయలేదు. ఇంకా మిల్లెట్ దోశ చట్నీ అయితే పిల్లలకి ఇచ్చేసిన తర్వాత రైస్ కూడా నానబెట్టేసాను. ఒకవేళ తొందరగా వస్తే రైస్ వండుకొని తినేద్దాంలే అనేసి. కానీ మేము ఇంటికి వచ్చేసరికి 2:30, 3 దాకా అయిందండి. ఇంకా మాకు అక్కడే భోజనాలు జరుగుతుండే, ఫుల్ భోజనాలు పెడుతుండే, భోజనాలకు పిలిచారనమాట అక్కడే గుడి దగ్గర. ఇంకా అనేసి అక్కడే తిన్నాము. ఇంకా అక్కడే తినేసి ఇంక ఇంటికి వచ్చేసరికి మాకు ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా నేనైతే ఎడిటింగ్లో బిజీ అనమాట. ఇంక ఇక్కడైతే గుడికైతే వచ్చాము చూడండి, ఊరుకుందిరన్న స్వామికి. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో టెంపుల్కి అయితే వచ్చేసి. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా జనం కూడా ఉంటారు. రష్ అయితే మామూలుగా ఉండదన్నమాట, చాలా రష్ ఉంటుంది. ఈ అమావాస్యకి ఇంతమంది ఉంటే అంటే బ్యాక్ సైడు మాకు దర్శనానికి ఓన్లీ లోపలికి పోయి దర్శనాన్ని చేసుకొని రావడానికే 2.5 అవర్స్ పట్టిందనమాట లైన్లో క్యూలో ఉండడానికి.
ఇంకా ఇలా దర్శనం ఇంక ఇప్పుడే ఇంతమంది ఉన్నారు కదా, శ్రావణ మాసంలో అయితే అస్సలు మనిషికి మనిషి తగులుతూ ఉంటారనమాట. చాలా జనం ఉంటారు శ్రావణ మాసంలో కూడా. ఇంక ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. ఇంక అక్కడ ఎంట్రన్స్ పెండాల్స్ వేసిన దగ్గర లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలన్నమాట. మా హస్బెండ్ అయితే టికెట్ తీసుకొని వచ్చి దర్శనం చేసేసుకున్న తర్వాత ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా లోపలికి సెల్ అలో లేదనమాట. అక్కడ టికెట్లు తీసుకున్న చోటే సెల్లులు కూడా ఇచ్చేసి రావాలి. ఇంకా 2.5 అవర్స్ తర్వాత దర్శనం చేసేసుకొని వచ్చిన తర్వాత మా ఫేసులు చూడండి ఎట్లయిపోయాయో. కానీ టెంపుల్కి వెళ్ళింటే మాత్రం ఎంత ప్రశాంతంగా అనిపించిందో. నా వీడియోలో చెప్పాను కదా నేను మీకు, అంటే ఇక్కడే అనమాట భోజనాలు జరుగుతుంది. మా హస్బెండ్ పెట్టించుకొని రావడానికి వెళ్ళాడు అనేసి.
మేమైతే ఇక్కడే భోజనం అయితే చేసేసామన్నమాట. నా వీడియో మధ్యలో అయితే నేను చెప్పాను కదండి మీకు, నా శారీలు పోవడానికి నేనే కారణం అనేసి. ఏం లేదు, నా దగ్గరికి చాలామంది కుట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు నార్మల్ కటింగ్ కుట్టించుకుంటారనమాట. నేను కూడా తక్కువ కాస్ట్ శారీనే కదా ట్రై చేద్దాం, మనకి ఎలా ఉంటుందో ఆ లుక్ ట్రై చేద్దాం అనేసి నేను కూడా కుట్టుకున్నాను. ఎంత వరస్ట్గా ఉందంటే నాకైతే ఎప్పుడు క్రాస్ కటింగ్లో చూసుకున్నా నాకు ఎంతో పెద్దవాళ్ళు వేసుకున్నట్టుందనమాట. మా సిస్టర్స్ వాళ్ళు కూడా చాలామంది ఎక్కరించారు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. నచ్చిందా? నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఇక్కడైతే మేమైతే ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. టైము మేము వచ్చేసరికి 3 అలా అవుతుందన్నమాట. మేము వండుకున్న రైస్ పప్పు అవన్నీ కూడా ఏం తినలేదనమాట. ఆ రైస్లోకి అయితే మినపప్పు వేసేసి ఇంకా పెట్టేశాను. రైస్ అయితే వేస్ట్ చేయకుండా పప్పు అయితే రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టానండి. నైట్ అయితే దోశ వేసుకొని తిన్నాం.